హాయ్, హలో, నమస్తే, welcome to Andaman Telugu channel. Andaman Nicobar దీవుల్లో నివసించే తెలుగు ప్రజల్లో నూటికి ఎనభై శాతం శ్రీకాకుళం, విజయనగరం మరియు విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లా వారు. వీరు తమ సొంత గ్రామాలకు వెళ్లేందుకు ఎన్నో ఇబ్బందులతో కూడిన ప్రయాణం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వీరు కోల్కతా మరియు చెన్నై వెళ్ళి అక్కడి నుంచి రైలు ప్రయాణం చేసి సుమారు ఇరవై గంటల ప్రయాణం చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి మరియు మన అండమాన్లో నివసించే తెలుగు వారికి, లోకల్ పర్సన్స్కి చార్టర్డ్ ఫ్లైట్ సదుపాయం కల్పించడం కొరకు మన శ్రీ ఆర్ సోమేశ్వరరావు గారు, వార్డ్ నెంబర్ టూ కౌన్సిలర్, మన యంగ్ టైగర్ మరియు శ్రీకాకుళం ముద్దుల బిడ్డ అయినటువంటి ఏవియేషన్ మినిస్టర్గా ఇటీవల పదవి బాధ్యతలు చేపట్టిన శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి వినతి పత్రం సమర్పించారు. శ్రీ ఆర్ సోమేశ్వరరావు గారికి అభినందనలు తెలుపుతూ మన తెలుగు ఛానల్ తరపున ప్రత్యేకంగా కలవడం జరిగింది.
సార్ నమస్తే సార్. మన ఏవియేషన్ మినిస్టర్ శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి మీరు అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్నటువంటి తెలుగువారి కోసం వాళ్ళు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఈ ఫ్లైట్ సమస్య. దానికోసం మీరు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి ఆ, వినతి పత్రం సమర్పించారని తెలిసింది సార్. దానికో దానికోసం మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఆ, నమస్కారం, అందరికీ నమస్కారం. మెయిన్లీ అండమాన్ తెలుగు ఛానల్కి చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అవుతున్నారు, ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, నా కోరిక అదే. మీరు ప్రజలను కూడా అందరినీ సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటాను. దాన్ని కూడా కొట్టాలి ప్రతిదానికి. మన తెలుగు సమస్యలు ఏమన్నా సరే ఈ ఛానల్ చెప్తే పై వరకు చేరుతాయి. పైగా ఆంధ్ర అక్కడ ఈటీవీ వరకు కూడా చే చేరుతామని చెప్పారు వాళ్ళు. టీవీ నైన్ వరకు వెళ్తుంది అన్నారు. కాబట్టి యాక్చువల్గా మన అండమాన్కి పెద్ద సమస్య ఫ్లైట్ సమస్య. మన అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో లాస్ట్ టెన్యూర్లో మేము లాస్ట్ టెన్యూర్లో అప్పుడు టీడీపీ బీజేపీ కూటమిలో అశోక్ గజపతిరాజు గారు అశోక్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ ఆ టైంలో. ఆ టైంలో మేము టీడీపీ కౌన్సిలర్స్ అందరము కలిసి అక్కడికి వెళ్ళి అప్పుడు వైజాగ్ ఫ్లైట్ వేయించడం జరిగింది. అప్పుడు ఆయన అన్నారు, మీకు వైజాగ్ ఫ్లైట్స్కి లోగో లోటు లేకుండా చూసుకుంటాను, ప్రైవేట్ ఫ్లైట్స్ అన్నీ వేస్తాను, ఎక్కువ వేస్తాను, దాన్ని బట్టి మీకు అన్ని అక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్దని చెప్పారు. అలాగే ఆయన చేసినట్టే చే- చెప్పినట్టే చేశారు. పైగా ఆ తర్వాత మనం Islander fare five thousand Islander fare కూడా తీసుకురావడం జరిగింది.
అప్పుడు మా బీజేపీ ఎంపీ ఉండేవారు విష్ణుపతిరాయ్ గారు. ఆయన వల్ల అన్ని సాధ్యం అవ్వాయి. కానీ కరోనా టైంలో ప్రాబ్లం అవడం వల్ల ఆ ఫ్లైట్స్ ఆగిపోయాయి. అప్పటి నుంచి ఆ ఐలాండర్ ఫేర్ కూడా పోయింది. సో ఆ తర్వాత నెక్స్ట్ ఆ టైంలో కాంగ్రెస్ ఎంపీ ఉండేవారు. ఆయన ఎప్పుడు పట్టించుకోలేదు ఈ విషయాలని. మా బీజేపీ విష్ణుపతిరాయ్ గారు మాత్రం చాలా పాజిటివ్గా ఉంది, తెలుగు వాళ్ళకి అన్నిటికీ ఏ సమస్య ఉన్నా ఎదురుకొచ్చి పనిచేసేవారు. ఆ టైంలో ఆయనకి ఛాన్స్ లేదు కాబట్టి అవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ మా బీజేపీ కూటమి వలన, బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కూటమి వల్ల గెలిచాము. గెలిచిన తర్వాత ఇప్పుడు మళ్ళీ విష్ణుపతిరాయ్ గారు ప్రామిస్ చేశారు, తెలుగు వాళ్ళకి తెలుగు వాళ్ళకనే కాదు తమిళ వాళ్ళకి అంటే అండమాన్ నికోబార్ దీవుల్లో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా మేము సాల్వ్ చేస్తామని ప్రామిస్ చేశారు. ఆ ప్రకారమే ఆయనతోటి చర్చలు కూడా జరిపాము. పైగా నా వంతు నేను చేయవలసింది చేశాను. నేను రామ్మోహన్ నాయుడు గారికి ఇప్పుడు సివిల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కాబట్టి ఆయనకి లెటర్ రాయడం జరిగింది. అతనికి రాసి మన ఎంపీ గారికి ఇచ్చి రిసీవ్ కూడా చేయించుకున్నాను. అయితే అతను కూడా అన్నారు, మేము ట్రై చేస్తాం, ఎలాగైనా తీసుకొస్తాం వై వైజాగ్ ఫ్లైట్స్. ఇప్పుడు వైజాగ్ ఫ్లైట్స్ నడుస్తున్నాయి, రెండు నడుస్తున్నాయి, కానీ కాస్ట్ చాలా ఎక్కువ, ఎనిమిది వేలు, పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు ఇలా ఉన్నాయి రేట్స్. ఇప్పుడు మామూలుగా నార్మల్ అవుతే ఇప్పుడు ఇక్కడ ఇది ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ షురూ అవుతాయి కానీ రేట్లు తగ్గుతాయి. అది కూడా ఆయనకు చెప్పాం మేము. ఆయన అన్నారు తొందరపడదాం, చేద్దాం, తొందరగా చేద్దామని చెప్పారు మన ఎంపీ గారు. అవి స్టార్ట్ అవుతే ఇక్కడ లోకల్ పీపుల్కి కూడా అందరికీ ఉద్యోగాలు కూడా వస్తాయి దాంట్లో ఎయిర్పోర్ట్లో. నేను అదే డిమాండ్ పెట్టాను, బయట వాళ్ళు రాకుండా ఇక్కడ వాళ్ళని ఇచ్చేలా చూడాలని చెప్పాను. దాన్ని బట్టి అతను స్పందించారు. ఈ లెటర్ కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. దీంట్లో ఐలాండర్ ఫేర్ కూడా కావాలని పెట్టాము. ఖాళీ ఐలాండర్ ఫేర్ అంటే ఓన్లీ వైజాగ్ అనే కాదు, చెన్నై, కలకత్తా అన్ని చోటుకి islander fare minimum five thousand ఉంటే ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తొందరగా వెళ్ళడానికి మనకు పనికొస్తుంది. ఓన్లీ ఐలాండర్ కాబట్టి ఐలాండర్ కార్డు ఉన్న వాళ్ళకే ఈ బెనిఫిట్ దొరుకుతుంది. ఇటువంటి ఇదో లెటర్ రాయడం జరిగింది. ఇంకా మన ప్రైమ్ మినిస్టర్ గారికి ఇంకో రెండు లెటర్లు రాశాను నేను. ఇందులో ఒక లెటర్ ఏమిటంటే, మన స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్లో ఇక్కడ sewage sewerage and water pipe line work tender అయిపోయింది రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిది సెవెంటీన్ ఎయిటీన్లో టెండర్ అయిపోయింది. టెండర్ అవుంది కానీ సాల్వ్ వర్క్లు స్టార్ట్ చేశారు, కొంచెం కొంచెం చేస్తున్నారు, వదిలేస్తున్నారు. ప్రజలకి చాలా సమస్య. ఇప్పుడు ఈ మస్జిద్ ఫుట్పాత్లో మీకు చూపిస్తాను, కావాలి తీసుకెళ్ళి. ఆ మస్జిద్ ఫుట్పాత్లో సగం కొంచెం తవ్వారు, పది ఇరవై ముప్పై మీటర్లు తవ్వేసి ఓ పది పదిహేను మీటర్లు చేసి వదిలేశారు. కన్వా వర్క్ చేయట్లేదు. పబ్లిక్ అంతా నా మీద అంటే ప్రాబ్లమ్స్ కాబట్టి నాకు చెప్తారు, వాళ్ళు చెప్తున్నారు, సీరియస్ అవుతున్నారు, కానీ నేనేం చేయగలను? స్మార్ట్ సిటీ వర్క్ కాబట్టి దాంట్లో మేము వేరే వర్క్ కూడా చేయలేము.
जो काम चलता है उसमें हम लोग दूसरा काम नहीं कर सकता, म्युनिसिपल से नहीं कर सकता, स्मार्ट सिटी का वर्क जो चल रहा है उसमें हम लोग नहीं कर सकते, उस तरह फंस गया हम, इसलिए वो काम भी नहीं हो रहा है, वो काम पेंडिंग पड़ा है। इसीलिए हम अभी मोदी जी को लेटर भेजा है प्राइम मिनिस्टर ऑफिस के लिए। एक वो वर्क कंप्लीट नहीं होता, वर्क रोक के रखे हैं, पता नहीं उनको शायद रनिंग बिल मिलता है, ऐसा कुछ है जो स्मार्ट सिटी में उनको पैसा वैसा मिल रहा है जिसका वजह से वो नहीं कर रहे हैं। और तीसरा लेटर है डिसैलिनेशन प्लांट और स्टॉर्म वाटर ड्रेन, ये भी एक बड़ा प्रोजेक्ट है। ये प्रोजेक्ट पीडब्ल्यूडी को दिया था, लेकिन पीडब्ल्यूडी क्या करा, दो बार टेंडर करवाया, कोई नहीं है। अंडमान में देखिए मेन चीज ये है, अंडमान में कैपेसिटी और कॉन्ट्रैक्टर चाहिए। सौ सौ करोड़ का प्रोजेक्ट लेने के लिए कॉन्ट्रैक्टर्स नहीं है। एक आध कॉन्ट्रैक्टर है जो कि वो एक पहला बार डाला तो बोल दिया नहीं नहीं एक सिंगल टेंडर नहीं देगा, इसलिए दोबारा दोबारा करा, सेकंड टाइम करा तो उसको मालूम है जब तक तीसरा टाइम तीसरा बार नहीं होगा नहीं देगा, दूसरा बार वो डाले ही, तीसरा टाइम में क्या कर दिया, पूरा ही बंद कर दिया, लोग कैंसिल कर दिया। अब इतना फंड चले गया। अभी ये स्टॉर्म वाटर ड्रेन और डिसैलिनेशन प्लांट, अगर डिसैलिनेशन प्लांट लगता तो कम से कम सॉल्ट वाटर स्वीट वाटर बनता, हम लोग यहाँ का पानी का समस्या दूर होता। उसको हटा दिया ये लोग, इतना अच्छा प्रोजेक्ट को हटा दिया। इस वजह से हम प्राइम मिनिस्टर को कंप्लेंट लेटर लिखा है कि स्टॉर्म वाटर ड्रेन सब रोक दिया है, जो कि आप सोच सकते हैं मेरा वार्ड में कितना ड्रेन है, सारा ड्रेन इसमें कंप्लीट हो जाता था। हम फंस गए, अभी ना फंड है ना वो, वो काम हुआ है। अब इसीलिए हम कंप्लेंट लेटर लिखा है, या तो दोबारा वो प्रोजेक्ट दे या फिर हमको कुछ फंड मिलेगा तो कम से कम वो बजट मिलेगा तो कुछ लेके हम सारा ड्रेन्स को करना है। पिछले दो साल से हम लोग को सिर्फ थर्टी फाइव लैक्स मिला है, थर्टी फाइव लैक्स में हम लोग क्या काम कर लेंगे। लेकिन पिछला टेन्योर में कम से कम हमको हर साल चालीस से पचास लाख मिलता था, इसीलिए हम भाग भाग के काम भी कर रहे थे। हम ही नहीं, सारा काउंसलर भाग के काम करते थे। आज का डेट में फंड ही नहीं है तो काउंसलर क्या कर सकता है। इस तरह हम लोग फंस गया है। और दूसरा स्ट्रीट लाइट्स के बारे में भी हम लोग कंप्लेंट लिख लिख के बोल बोल के थक गया। अभी सीएस को हम लोग लेटर दिया है सारा काउंसलर साइन करके। नेक्स्ट हम लोग एक्चुअल में हम लोग फ्राइडे हम लोग सोचा था कि स्ट्राइक कर देंगे सारा काउंसलर में से, क्योंकि सीएस नहीं है यहाँ पे, सीएस मेनलैंड गया हुआ है, वो अभी तक दिल्ली से आया नहीं है। और हमारा सेक्रेटरी भी कल चले गया, वो तीस तारीख को आएगा बोल के गए। अब ना हमारा सेक्रेटरी है ना चीफ सेक्रेटरी है, इसलिए हम लोग स्ट्राइक नहीं कर पाए। नेक्स्ट देखते हैं कम से कम सीएस शायद कल आ रहा है, मंडे के दिन आ रहा है, आने दीजिए, आएगा तो फिर सारा काउंसलर या तो उनसे मिलेंगे या फिर हम लोग धरना ही देना पड़ेगा तो धरना भी देंगे। पब्लिक का समस्या दूर करना हम लोग का काम है, क्योंकि हम लोग को पब्लिक जिता के आगे भेजता है कि उन लोग का प्रॉब्लम सॉल्व करने के लिए, और जो हालत में अभी है हम लोग सॉल्व भी नहीं कर पा रहे हैं, तो जरूरत पड़ा तो हम लोग धरना देंगे, देना पड़ेगा।
और कुछ कुछ?
Welcome to Andaman Telugu channel. ఈ అండమాన్ తెలుగు ఛానల్ని మనం ప్రత్యేకంగా అండమాన్లో నివసిస్తున్న మన తెలుగు వారి కోసం స్థాపించడం జరిగింది మన లక్ష్మణ్ గారు. సో మీరందరూ కూడా ఈ అండమాన్ తెలుగు ఛానల్ని ప్రతి ఒక్కరిని చూసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.